బిగ్ బాస్ హౌస్‌లో సాధారణంగా ప్రతి సోమవారం నామినేషన్స్ ప్రక్రియ ఉంటుంది. కానీ ఫర్ the first time ఏం జరుగుతుంది అంటే సెకండ్ ఫైనలిస్ట్‌ని కన్ఫర్మ్ చేయడం కోసం బిగ్ బాస్ ఒక పెద్ద టాస్క్ పెట్టాడు. అయితే మనందరం ప్రోమోలో చూసినట్టుగానే ఎవరి కూర్చుంటారో వెనకాల వాళ్ళ ఫోటోలు ఉంటాయి. నామినేషన్ లాగా ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్కళ్ళు నామినేట్ చేయాలి. నామినేట్ చేయంగానే వాళ్ళ ఫోటో కాలిపోతుంది. వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్‌గా అనర్హులు. సో అలా ప్రక్రియ జరుగుతున్న సమయంలో ఏమవుతుందంటే వర్షం పడుతుంది అనమాట. నిన్న మనకి బాగా పెద్ద వర్షం పడింది కదా హైదరాబాద్లో. సో ఏమైంది అంటే ప్రేరణ అండ్ నబీల్ ఫొటోస్ కాలకుండా అలాగే ఉండిపోతాయి. అంటే వాళ్ళిద్దరిని ఎవరు నామినేట్ చేయలేదు. నాకు తెలిసి ఎవరిని ఫస్ట్ పిలిస్తే వాళ్ళే నామినేట్ అవుతారు, అది వేరే విషయం. అయితే ఏమైందంటే బిగ్ బాస్ ఒక కొత్త ప్రక్రియ పెట్టాడు. వీళ్ళిద్దరిని తీసుకెళ్లి యాక్షన్ రూమ్లో పెట్టి యాక్షన్ రూమ్లో ఇద్దరికి కూడా చెక్ బుక్స్ ఇస్తాడనమాట, డబ్బులకు సంబంధించి. చెక్ బుక్స్ ఇచ్చి మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ప్రైజ్ మనీ కావాలో కోరుకుంటున్నారో చెప్పండి అని అంటాడు అనమాట. అనేసరికి అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ ఒక అమౌంట్ రాస్తారు. ఎవరైతే ఎక్కువ అమౌంట్ రాస్తారో వాళ్ళు చింపేస్తాడు అనమాట బిగ్ బాస్. సో ఇక్కడ మనకి తెలిసిన విషయం ఏంటి అంటే వీళ్ళిద్దరిలో ప్రేరణ సెకండ్ ఫైనలిస్ట్ అయ్యిందన్న సమాచారం తెలిసింది. కానీ తర్వాత మరి నబీలా ప్రేరణ అనే విషయం మీద క్లారిటీ లేదు. బట్ ఇక్కడ కొంతవరకు అయితే ప్రేరణనే సెకండ్ ఫైనలిస్ట్ అన్న వార్తలు అయితే లీక్ అయ్యాయి.